Dubai ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో Dubai duty free millionaire promotion కోసం డ్రా నిర్వహించారు. ఈ డ్రాలో భారతీయురాలు పంజాబ్కు చెందిన పాయల్ ఏకంగా ఎనిమిది పాయింట్ మూడు కోట్లు గెలుచుకున్నారు. దీంతో ఆమె రాత్రికి రాత్రే కోటీశ్వరాలైంది. పెళ్లి రోజు కానుకగా భర్త ఇచ్చిన డబ్బుతోనే ఆమె lottery టికెట్ కొనుగోలు చేశానని ప్రకటించింది. ఆమె కొనుగోలు చేసిన lottery టికెట్కు jackpot తగిలింది. దీంతో ఎనిమిది పాయింట్ మూడు కోట్ల భారీ ప్రైజ్‌మనీ ఆమె సొంతం చేసుకుంది. ఇంత గెలుచుకున్న భారీ ప్రైజ్ మనీలో కొంత భాగం తన పిల్లల భవిష్యత్తు కోసం, మరికొంత భాగం ఆస్ట్రేలియాలో ఉంటున్న తన సోదరుడికి సాయం చేస్తానని ఆమె చెప్పారు. గత పన్నెండేళ్లుగా పంజాబ్కు చెందిన పాయల్ Dubai lottery లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారట. ఏడాదికి ఒకటి లేదా రెండు సార్లు తన భర్త, తన పిల్లల పేర్ల మీద తప్పకుండా lottery టికెట్లు కొంటానని పాయల్ తెలిపారు. ఇంత భారీ మొత్తం గెలుచుకోవడం పట్ల తన ఆనందానికి అవధుల్లేవని తెలిపారు. కాగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రారంభమైన Dubai డ్యూటీ ఫ్రీ రఫెల్లో ఇప్పటి వరకు ఒక మిలియన్ డాలర్లు గెలుచుకున్న భారతీయుల్లో పాయల్ రెండు వందల ఇరవై తొమ్మిదవ వ్యక్తి అని నిర్వాహకులు వెల్లడించారు. ఈ డ్యూటీ ఫ్రీ రఫేల్ టికెట్లు కొనుగోలుదారుల్లో ఎక్కువగా భారతీయులే ఉంటారని lottery నిర్వాహకులు చెబుతున్నారు.